అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. Regular tiffins తిని బోర్ కొట్టినట్లయితే ఈ టిఫిన్ కూడా మీరు మీ టిఫిన్స్లో భాగంగా చేసుకోవచ్చు. అదేంటంటే సాబుదానా కిచిడి. ఈ సాబుదానా కిచిడి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీనే. మన ప్రతి ఇంట్లో కూడా సాబుదానా మన రెగ్యులర్గా మన వంటింట్లో ఉండే ఐటమే కాబట్టి మనము ఎప్పుడైనా కూడా సాబుదానా కిచిడీని ఇన్స్టెంట్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఫస్ట్ నేను సాబుదానా తీసుకొని క్లీన్గా వాష్ చేసుకున్నాను. ఒక కప్పు సాబుదానా తీసుకుంటే 1.5 కప్పు నీళ్ళు వేసి 4 అవర్స్ దాకా నానబెట్టుకుంటే మనకి సాబుదానా కిచిడి చేసుకోవడానికి ఈజీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. సాబుదానా ఇప్పుడు చూడండి, నేను సాబుదానా అంతా కూడా నానబెట్టుకొని ఓపెన్ చేసి చూస్తున్నాను. 4 అవర్స్ తర్వాత అన్నీ కూడా ఫిల్టర్ చేసుకుంటున్నాను. సాబుదానా చూడండి మెత్తగా అయితే మనకి సోక్ అయింది. ఈ రేంజ్లో సోక్ అయినట్లయితే మనకి సాబుదానా కిచిడి పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో చేస్తూ ఉంటారా? మీరు ఇలాగే చేస్తారా? కమెంట్ చేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఉప్పుని వేసుకొని బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత మనము ఫిల్టర్ చేసి పెట్టుకున్న సాబుదానాన్ని కూడా అందులోకి యాడ్ చేసి, ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అంటే పల్లీల పౌడర్, మనం వేరుశనగ గుళ్ళతో చేసుకున్న పౌడర్ కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటుండగానే మనకి పసుపు, మనం వేసిన పల్లీల పౌడర్ కూడా సాబుదానాకి ప్రతి ఒక్క గుండికి కూడా పట్టాలి కాబట్టి క్లీన్గా కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా చిన్నగా నేనైతే నాటి కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీరను కూడా చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ అయిపోయినట్టే.
ఇప్పుడు కాసేపు ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ సాబుదానా కిచిడి తయారైపోయినట్టే. ఈ సగ్గుబియ్యాన్ని దేశవ్యాప్తంగా అనేక వంటకాలలో వాడతారు. సగ్గుబియ్యం తయారయ్యేది మన 3 రాష్ట్రాల్లోనే, ఎక్కువగా సౌత్ ఇండియాలోనే. తమిళనాడులో 70%, మిగతా 30% కేరళ, ఆంధ్రప్రదేశ్లోనే. సగ్గుబియ్యంలో కొవ్వు, ప్రోటీన్లు ఉండవు. అంతేకాదు గ్లూటెన్ కూడా ఉండదు. అందుకనే సగ్గుబియ్యాన్ని ఇంత ప్రాముఖ్యతగా వాడుతుంటారు. సగ్గుబియ్యంతో ఫైబర్, క్యాలరీలతో సమృద్ధిగా ఉంటుంది సగ్గుబియ్యం. కనుక వీటిని మనం డైలీ రొటీన్లో దీన్ని ఒక భాగంగా కూడా చేసుకోవచ్చు. సగ్గుబియ్యంలో ఉండే ఫైబర్ జీర్ణక్రియకు, మలబద్ధకాన్ని నిరోధించడానికి సహాయపడుతుంది. ఇందులో ఖనిజాలు మరియు విటమిన్లు కూడా ఉంటాయి. అవి వివిధ శరీరం జీవ ప్రక్రియలకు సహాయపడతాయి. ఇంతటి ఆరోగ్య ప్రయోజనాలున్న సగ్గుబియ్యంతో కిచిడి తయారు చేసుకున్నాం కదా, ఎంతో చక్కగా ఉండే కిచిడి అయితే మనం రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకో.